నోటికి రుచిగా మరియు ఆరోగ్యంగా ఉండే పల్లీ లడ్డూని చూసేద్దాం వచ్చే. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పల్లీలు, అదే కప్పుతో ఒక కప్పు తురుముకున్న బెల్లం. మనం తీసుకున్న ఒక కప్పు పల్లీలని అడుగు మందంగా ఉండే కళాయిలో వేసుకొని బాగా ఈవెన్గా సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న పప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనిచ్చాక బాగా ప్రెషర్ ఇస్తూ ఇలా పొట్టు మొత్తం తీసుకోవాలి. ఇలా పొట్టు మొత్తం ఊడిన తర్వాత ఒక స్ట్రైనర్ని ఉపయోగించి ఈ విధంగా స్ట్రెయిన్ చేస్తే పప్పు అలాగే పొట్టు విడిగా వచ్చేస్తాయి. ఈ విధంగా నీట్గా వస్తుంది. మీ దగ్గర స్ట్రైనర్ కనుక లేకపోతే ఒక వెడల్పాటి పళ్ళెంలో కానీ లేదంటే చాటలో కానీ వేసుకొని అలా పప్పుని పొట్టుని సపరేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా శనగ్గుళ్ళని అలాగే పొట్టుని మొత్తం నీట్గా ఇలా సపరేట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మనం తీసుకున్న ఒక కప్పు బెల్లం తురుముని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పాకం అనేది తెప్పించుకోవాలి. పాకం అనేది ఇలా తిప్పుకుంటూనే పట్టుకోవాలి. ఎప్పుడైనా కూడా ఇలా తిప్పుకుంటూ పట్టుకుంటే మనకి మంచి టెక్చర్ అనేది వస్తుంది. పాకం ఎప్పుడన్నా నురగొచ్చిందంటే పైన మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్నా కూడా తిప్పుతూనే ఉండాలి. హై ఫ్లేమ్లో కనుక పాకం పట్టుకుంటే త్వరగా ముదురు రంగులోకి మారుతుంది, కానీ పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అనేది రాదు. సో లో ఫ్లేమ్లోనే పట్టుకొని ఈ విధంగా అయితే గిన్నెలో వాటర్ తీసుకొని టెస్ట్ చేసుకోవాలి. ఇలా స్మూత్ బ్యాటర్ లాగా వస్తే కనుక పాకం అనేది మెత్తగా ఉంటే సాఫ్ట్గా మనకి పాకం ఇంకా ముదరనట్టు. సో ఇంకొక 5 మినిట్స్ పాటు పాకాన్ని ఉంచుకోవాలి. శనగ్గుళ్ళు అలాగే బెల్లం తినడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలానే ఉన్నాయి. ముందుగా మన బాడీలో రక్తాన్ని మొత్తాన్ని శుద్ధి చేస్తుంది. అలాగే చిన్నపిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి వెయిట్ గెయిన్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. ఇవి తినడం వల్ల చాలా బలంగా అయితే ఉంటారు. సో చిన్నప్పటి నుంచి పిల్లలకైతే ఇవి అలవాటు చేయాలి. ఈ విధంగా మన పాకం అనేది బాగా ముదురు రంగులోకి వచ్చిన తర్వాత మనం దీన్ని ఒకసారి వాటర్లో వేసి టెస్ట్ చేసుకోవాలి. వాటర్లో వేసినప్పుడు పాకం కనుక గట్టిగా గడ్డలాగా ఉంటే మన కన్సిస్టెన్సీ అనేది రెడీ అయినట్టు. పాకం అనేది ఈ కన్సిస్టెన్సీలో రెడీ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యిని యాడ్ చేసుకొని, అలాగే మనం ముందు వేయించి పొట్టు తీసుకున్న పల్లీలను కూడా దీంట్లో యాడ్ చేసుకొని బాగా స్పీడ్గా కలపాలి. వేడి మీద ఉన్నప్పుడు బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్నాక ముందుగా ఒక ప్లేట్కి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని, నేనైతే నెయ్యి అప్లై చేసుకున్నా. రెడీ చేసుకున్న పల్లీల్ని ఆ ప్లేట్లో యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు విధాలుగా చేశాను, మీకు ఏది ఈజీ అయితే అది చేసుకోండి. ఇలా బాల్స్ లాగా రెడీ చేసుకోవాలంటే వాటర్ని పక్కన ఉంచుకొని చెయ్యి నీళ్ళలో తడుపుకుంటూ ఉండల్ని చేసుకుంటే చెయ్యి కాలకుండా అయితే ఉంటుంది. సో చెయ్యి ఇలా నీళ్ళల్లో తడుపుకుంటూ బాల్స్ని అయితే చేసుకోవాలి. నేను చేసిన పల్లీ ఉండలు ఎలా వచ్చాయో, నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంది. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. చిన్న పల్లీ ఉండలు అలాగే పప్పు చెక్క చిక్కీలని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి.